ఈరోజు మనం సొరకాయ పులుసు నేర్చుకుందాము. సొరకాయను ముందు పొట్టు తీసి ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇట్లా ఈ పల్పు తీసేయాలి. మిడిల్లో ఉంటుంది చూడండి, ఇది ఇత్తులు ఇత్తులు ఉంటుంది కదా, ఇది తీసేయాలి. ఇది తీసేసి ముక్కలు కోసుకోవాలి మనం. ఇది మూడు ముక్కలు చేసిన ఇంత సైజు చాలు. చింతపండు రసం వేసి పులుసు చేసుకుందాం. సొరకాయ పులుసు కావాల్సిన పదార్థాలు: ఉల్లిగడ్డలు, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, ధనియాల పొడి, నువ్వుల పొడి 2 స్పూన్లు, టీ స్పూన్లు, చింతపండు పులుసు, సొరకాయ ముక్కలు కోసి పెట్టుకున్నాయి. ఇప్పుడు దీని నూనె కాగింది, దీనిలో పోపు వేసిద్దాం మనం. పోపు ఆవాలు వేసేసినాము. ఆనియన్స్ వేద్దాం. ఉల్లిగడ్డలు వేగుతున్నాయి కదా, దీనిలో కొంచెం మనం పసుపు వేద్దాం. పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేగుతుంది. ఇది కొంచెం దగ్గర కాదు, కొంచెం ఎల్లిగడ్డలు బ్రౌన్ కలర్ కావాలి, మాడొద్దు, బ్రౌన్ కలర్ కావాలి. కరివేపాకు వేద్దాము. ఇప్పుడు దీనికి మూత పెడదాం ఇట్లా. దీంట్లో కొంచెం వాటర్ పోతాం. కింద దీనిపైన వాటర్ పోస్తే కింద కర్రీ మాడదు. సిమ్లో పెట్టి పెట్టినాము. కాసేపు అయితే నీళ్ళు మసులుతాయి. ఈ వాటరు కర్రీలో పోసేద్దాం. మామూలు సొరకాయకు పచ్చిమిరపకాయలు వేసుకొని చేసిన దానికి వాటర్ పోయాల్సిన అవసరం లేదు. మనం ఇప్పుడు సొరకాయ పులుసు చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ పోసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు చూద్దాం, ఇది నీళ్ళు మసులున్నాయి, పైన ఉన్నవి, కింద ఉన్నది తీస్తాం. సొరకాయలో నీరే చాలా ఉంటుంది, నీరు శాతము కొంచెం పోతాం మనం. ఇంత పోసి పోసి ఉడికిద్దాం. ఇప్పుడు దీనికి కారం వేసి, కారం సగం స్పూన్ వేద్దాము. ఇంకో సగం స్పూనే, టీ స్పూన్లో సగం. అప్పుడు కొంచెం ఉప్పు వేసినాం కదా, మళ్ళీ కొంచెం ఉప్పు వేద్దాం, సరిపోతుంది. అది చింతపులుసు పోస్తాం కాబట్టి సరిపోతుంది ఉప్పు. ఇప్పుడు దీనికి ఒకటే విజిల్ పెట్టాలి. ఇది ఉడుకుతుంది. దీని కొరకు దీన్ని మూత పెట్టేద్దాం.
ఒకటే విజిల్, ఒక విజిల్ వచ్చిందండి. ఇది బంద్ చేసినాం, ఆఫ్ చేసినాము. ఇది వేటి పోయినాక చింతపండు పులుసు పిసికి పోతాం దాంట్లో. విజిల్ అయిపోయిందండి, తీద్దాము. ఉడికింది, ఒక విజిల్కి ఉడికిపోతుంది ఇది, ఒకటే విజిల్. ఇప్పుడు దీనిలో చింతపులుసు వేసుకుందాం. నానబెట్టుకున్నాం కదా, కొంచెమే చింతపండు, కొంచెమే చింతపండు నానబెట్టినాం. అదే వేసేద్దాం, కొంచెమే చాలు దాంట్లో. అదే కొంచెమే నానబెట్టాం, అది మెత్తగా అయితే తొందరగా వస్తుంది. అయిపోయింది. స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్ల నువ్వుల పొడి వేద్దాం. అంటే ఇంక ఈ స్పూన్తోనే ఒక స్పూను, టీ స్పూన్లు 2 అవుతుంది. ధనియా పొడి, ఇది జీలకర్ర మెంతుల పొడి. జీలకర్ర మెంతుల పొడి చిన్న స్పూన్తో హాఫ్. ఇది కొంచెం దగ్గర కావాలి, అంటే పులుసు ఉడకాలి. చింతపండు పులుసు వేసినాం కదా, ఇది ఉడకాలి. పులుసు ఉడికింది. బెల్లం వేద్దాం కొంచెం. పులుపు వేసినాం కదా, కొంచెం పుల్లగా ఉంటుంది, కొంచెం బెల్లం వేస్తే సరిపోతుంది. కర్రీ అయిందండి, ఇది ఆఫ్ చేసేద్దాం. సొరకాయ కర్రీ రెడీ అయిందండి. ఇది ఎండాకాలం చాలా మంచిది. ఇది నీరుకాయ కాబట్టి మంచిగా ఉంటుంది ఎండాకాలం. దీనిలో పులుపు వేసినా కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. అన్నంలోకి తినొచ్చు, జొన్న రొట్టెలకు, చపాతీలకు తినొచ్చు. Thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి.